Hi everyone, welcome back to my channel. ఈరోజు గోంగూర పచ్చడి కమ్మగా కారం కారంగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ఈ ఒక్క ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా గోంగూరను బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకుని అందులో 4 స్పూనులు ధనియాలు, 1 స్పూను జీలకర్ర, ఒక 12 నుంచి 15 వరకు ఎండుమిర్చి. మీకు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఒక 6 చిన్న వెల్లుల్లిపాయలను యాడ్ చేస్తుంది. అదే పెద్ద వెల్లుల్లిపాయ అయితే ఒక వెల్లుల్లిపాయ సరిపోతుంది. సో ఇవి దోరగా వేగేంత వరకు బాగా వేగనివ్వాలి. అది మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. స్లో ఈ విధంగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మినపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అది కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా బాగా ఎండుమిర్చి వెల్లుల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 4 స్పూన్లు నువ్వులను యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వుల వలన మనకి కమ్మదనం అనేది వస్తుంది. సో నువ్వు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడుగా అదే పనిలో 2 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఒక 2 కట్టల గోంగూరని తీసుకున్నాను. సో ఈ విధంగా గోంగూరని యాడ్ చేసుకుని అది 2 నిమిషాలు ఉంటే దగ్గరికి అవుతుంది. సో ఈ విధంగా ఒక 5 to 8 minutes పాటు గోంగూర ఆయిల్లో బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా గోంగూర అనేది ఆయిల్లో మగ్గటం వలన ఎక్కువ రోజులు అనేది పచ్చడి అనేది నిలవ ఉంటుంది. సో ఈ విధంగా ఒక 5 to 10 minutes పాటు మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇది ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూను కారం, ఒక స్పూను పసుపు యాడ్ చేసుకుని తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పోపుల్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం చల్లారబెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం పులుపు అనేది యాడ్ అవుతుంది, కొంచెం టేస్టీగా ఉంటుంది చట్నీ అనేది.
గోంగూరను కూడా యాడ్ చేసుకుని మరీ సాఫ్ట్గా కాకుండా వాటర్ని యాడ్ చేయకుండా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. సో ఇందులో ఉన్న మాయిశ్చరైజర్ సరిపోతుంది, మనం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా బరగ్గా పట్టుకుంటే మనకి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం తాలింపు ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. సో ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులో 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని మనం పోపు దినుసులన్నిటిని ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని తాలింపు పెట్టుకుని కరివేపాకు కూడా యాడ్ చేసుకుని తాలింపు పెట్టుకోవాలి. సో ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని పచ్చడిలోకి తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 to 15 days వరకు నిలవ ఉంటుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకుని బాగా తాలింపు పెట్టుకోవటం వలన మన చట్నీ అనేది బాగా నిలవ ఉంటుంది. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీన్ని మనం వేడివేడి అన్నంలో ఆనియన్తో పాటు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.